దేశంలో శక్తివంతమైన ఐదుగురు నాయకుల పేర్లు, ఇంకా చాలామంది 10-12 కూడా ఉన్నట్టున్నాయి. ఆ పేర్లు చెప్తూ అందులో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరు కూడా చేర్చినందుకు చాలా ఇది గొప్ప విషయం అని మీడియాలో మనం చూస్తున్నాము. ఆ పార్టీ నాయకులు అభిమానించే వాళ్ళు, కొంతమంది వ్యాఖ్యాతలు దీన్ని గొప్ప విషయంగా చెప్తున్నారు. ఓకే, ఒక పెద్ద పెద్ద పత్రిక జాతీయంగా చెప్పింది కాబట్టి ఆయన అభిమానించే వాళ్ళు సంతోషిస్తారు. ఎవరైనా కానీ సీనియర్ ముఖ్యమంత్రిగా ఆయన గౌరవిస్తారు, అందులో రెండో మాట్లేదు. కానీ రాజకీయ వాస్తవాల రీత్యా చూసినప్పుడు వాళ్ళు ఎందుకు ఇప్పుడు ఆకాశానికి ఎత్తుతున్నారు? రెండవది, ఇప్పుడు ఆ జాబితాలో ఐదుగురు పేర్లు ఉన్నాయి. ఐదుగురు ఎవరండి? నరేంద్ర మోదీ, అమిత్ షా, మోహన్ భగవత్, రాహుల్ గాంధీ, చంద్రబాబు. ఇందులో రాహుల్ గాంధీని పక్కన పెడితే మిగిలిన ముగ్గురు సంఘ పరివారు బీజేపీకి చెందినటువంటి వాళ్ళే. కాబట్టి దేశంలో అత్యంత శక్తివంతులు వాళ్ళు, వాళ్ళే అంత తిప్పుతారని అనివార్య తప్పనిసరి రాహుల్ గాంధీ పేరు జోడించారు తప్ప చంద్రబాబు నాయుడిని కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమిని బలపరుస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా వాళ్ళు అక్కడ చేర్చారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ నిజంగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు అంతగా ఒకప్పటిలాగా చక్రం తిప్పే స్థితిలో ఉన్నారా? ఎన్నికలు అయిన తర్వాత ఉదాహరణకు మొదటి పెద్ద మద్దతుదారు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సారథ్యంలో, రెండవది నితీష్ కుమార్. ఒక్క వాస్తవం, బాధాకరమైన వాస్తవం మనం గుర్తు చేసుకోవాలి. ప్రమాణ స్వీకార ఉత్సవంలో, తన ప్రమాణ స్వీకార ఉత్సవంలో చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీకి పాదాభివందనం చేయడానికి ప్రయత్నిస్తే మోదీ ఆపారు. మనం అందరం చూసాము, మీడియా కూడా చెప్పింది, ఇప్పుడు కూడా నేను వెరిఫై చేశాను. ఈరోజు బీహార్లో నితీష్ కుమార్ వయసులో కూడా పెద్దవాడే, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా. ఆయన రెండోసారి కొద్ది రోజుల కిందట ఒకసారి చేశారు ఎన్నికల ప్రచారం అప్పుడు. ఇప్పుడు పాదాభివందనం చేయబోయి ఇంకా పూర్తిగా వంగితే మోదీ ఆయన్ను పైకి లేపి సాధారణంగా ఆలింగనం చేసుకొని ఏదో చేశారు. అంటే నితీష్ కుమార్ మీద, చంద్రబాబు నాయుడు మీద మోదీ ఆధారపడి ఉన్నాడు, ఆ ప్రభుత్వం ఉంది, లేకపోతే మైనారిటీ పడిపోతుంది, ఆ ప్రభుత్వం ఉండదు. అయినా కానీ వీళ్ళు ఆయనకు పాదాభివందనం చేస్తున్నారు. వీళ్ళేం చిన్న యువ నాయకులేం కాదు, వీళ్ళు కూడా ఆయన కంటే ముందు నుంచి, నితీష్ కుమార్ కాదు కానీ నితీష్ కుమార్ కూడా ఆయన కంటే ముందు నుంచి ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు. మరి వీళ్ళు ఆయనకు పాదాభివందనం చేయాల్సినంత పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎవరు ఎవరిని చక్రబంధంలో ఉంచారు? ఇది చాలా కీలకమైన అంశం. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెజార్టీ, చాలా అద్భుతమైన మెజార్టీ తెచ్చుకున్న మాట నిజమే. కానీ అంత సుఖప్రదంగా, అంత భరోసాగా ఈ ప్రభుత్వాన్ని ఉండనిస్తున్నారు అనేది పెద్ద ప్రశ్న. ఒక అంశం గుర్తుపెట్టుకోవాలి, మొదటిసారిగా తెలుగుదేశం మరొక పార్టీతో పొత్తు పెట్టుకోవటమే కాకుండా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందని మనం గుర్తించాలి. పవన్ కళ్యాణ్ అలాగే కార్యాలయాల్లో కూడా ఇద్దరి ఫోటోలు పెట్టాలి. దాదాపు ప్రతిసారి ఎవరెవరి మాట వింటారు, లేకపోతే పవన్ ప్రతిసారి చంద్రబాబు నాయుడు సీనియర్ అవన్నీ చెప్తున్నారు నిజమే, కానీ పవన్ కళ్యాణ్ను పూర్తిగా గుడ్ హ్యూమర్లో అంటే సంతోషంగా ఉంచటం అన్నదానికి చంద్రబాబు నాయుడు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో చూస్తున్నాం. అలాగే లోకేష్ ఇప్పుడు స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ చేసినట్టు, పంజాబ్లో అకాలీ దళ్ ప్రకాష్ సింగ్ బాదల్, సుఖ్బీర్ సింగ్ బాదల్ చేసినట్టు చాలా రాష్ట్రాల్లో మనం చూస్తాం కదా. ఇక్కడ కూడా చేస్తారు, లోకేష్ను చేస్తారు, చేయాలని వాళ్ళ కాంక్ష. కానీ లోకేష్ను పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ చేయాల్సిన పరిస్థితి తెలుగుదేశం యొక్క బలాన్ని సూచిస్తుందంటే బలంతో పాటు సమస్యను కూడా సూచిస్తుంది. ఇంకా మూడవది, కేంద్రంలో ఉన్న బీజేపీ, రాఘవులు సిపిఎం నాయకుడు నిన్ననే ఏదో చెప్తున్నారు, మాట్లాడితే అసలు తెలుగుదేశం అన్న మాట మర్చిపోయినట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మా ఎన్డీఏ, కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ, ఎన్డీఏ స్మరణ చాలా ఎక్కువైపోయింది. తెలుగుదేశం పార్టీ యొక్క ప్రత్యేక అస్తిత్వం అనేది కూడా ఒక మాటల్లో వినపడని ఒక పరిస్థితి వస్తూ ఉంది. బీజేపీ ఏం చేస్తుంది ఇప్పుడు? నితీష్ కుమార్ని ఇదివరకు ఎన్ని తిప్పలు పెట్టారు, వాళ్ళతో చేతులు కలిపిన అనేక ప్రాంతీయ పార్టీలను వాళ్ళు తర్వాత దెబ్బతీసిన తీరు అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీని కూడా అలా చేసినందుకే 2018లో చంద్రబాబు నాయుడు బయటికి వచ్చిన సంగతి కూడా మనం చూసాం. అప్పుడు ఈ రాహుల్ గాంధీతో కూడా ఆయన కలిశారు. కాబట్టి ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడే సనాతన ధర్మం అవన్నీ బీజేపీకి దగ్గరగా ఉన్నాయా లేకపోతే ఇటువైపు ఉన్నాయా? ఖచ్చితంగా దక్షిణ భారతంలో బీజేపీ తన విస్తరణ వ్యూహానికి పవన్ కళ్యాణ్ ఒక మస్కాట్ లాగా వాడుకోదలుచుకుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా అసలు బీజేపీ ఇంతవరకు ఇంకా నోరు విప్పలేదు. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నిర్ణయించుకుందామని వాళ్ళు అనుకున్నారని చెప్తున్నారు. ఆ తర్వాత పురంధేశ్వరిని కొనసాగించటమా మార్చటమా ఇట్లాంటి అంశాలన్నీ కూడా అప్పుడు వస్తాయి. ఆంధ్రప్రదేశ్కు అదనంగా ఇంత ఆధారపడిన ఇప్పటికీ కూడా తెలుగుదేశం మీద ఏమొచ్చింది? అప్పు ఇప్పిస్తాము ప్రపంచ బ్యాంకు దగ్గర అనే ఒక మాట తప్ప. కాబట్టి చాలా గొప్పగా చంద్రబాబు నాయుడు మళ్ళీ పునర్వైభవంలోకి వచ్చారు, లేకపోతే అంత ఆయన మీదే నడుస్తుంది, జాతీయ మీడియా చెప్తుంది. ఇంకొక మాట కూడా చెప్తాను నేను, వాస్తవాలు వాస్తవాలు కదా.
వరల్డ్ డ్రీమ్ క్యాబినెట్లో కూడా చంద్రబాబును చేర్చారు ఒకప్పుడు. అంటే ప్రపంచ స్వప్న మంత్రివర్గం, అంటే ఇలాంటి కలల మంత్రివర్గంలో చంద్రబాబును చేర్చారు. అప్పుడు ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్, అప్పుడు క్లింటన్ వచ్చాడు, ఇవన్నీ జరిగాయి కదా. ప్రపంచ క్యాబినెట్లోనే చేర్చారు. తర్వాత ఆ ఎన్నికల్లో ఏమైందో మనం చూసాం. ఇక్కడ సమస్య స్థానిక విధి విధానాలు, ప్రజలు ఇక్కడ విశ్వాసం పొందటం, గట్టిగా నిలబడ్డం అండి. చంద్రబాబు నాయుడు చాలాసార్లు మోదీ కంటే నేను సీనియర్ను, మోడీని ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ సీనియర్ ముఖ్యమంత్రులు, ప్రధాన మద్దతుదారులు. చెప్పాలంటే మోదీ వీళ్ళ మీద ఆధారపడి ఉన్నాడు. వీళ్ళు ఆయనకు పాదాభివందనం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి చాలా శక్తివంతమైన స్థానంలో ఆయన ఉన్నారు అని పదే పదే అనేవాళ్ళు, అనుకునేవాళ్ళు, చిత్రించేవాళ్ళు ఈ వాస్తవాలను కూడా గమనించాల్సి ఉంటుంది. మరి కొన్ని అంశాలు ఇంకోసారి చూద్దాం. ఇదేమి చంద్రబాబును కానీ ఇంకోరిని తక్కువ చేయటం ఎక్కువ చేయటం కాదు. రాజకీయాల్లో బలాబలాలు, వాస్తవాలు, భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయని ఆలోచించడానికి ఇలాంటి మాట్లాడుకోవటం అవసరమవుతుంది.